హలో అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు అందరూ తెల్లవర్ష స్నానాలు అయిపోయా దీపావళి అయిపోయింది మధ్యలో ఒక రోజు రెస్ట్ ఇప్పుడు ఈ రోజు నుంచి అందరూ కూడా ఆ స్వామిని ఆరాధనలోనే ఉంటారు ఇగోండి ఇక్కడ హిమాలయాల్లో ఉన్న కైలాసంలో ఉన్న ఆ స్వామి అమ్మవారు వినాయకుడు కుమారస్వామి నంది మొత్తం శివ పరివారం కైలాసం నుండి చూసారా హిమాలయ పర్వతాలు మొత్తం పరివారం అంతా ఇగోండి మా ఇంటికి వచ్చేసారు వాళ్ళకి తాగటానికి కాస్త నీరు ఇచ్చి సేదది ఇచ్చి వాళ్ళకి స్వాగతం పలుకుదామా అభిషేకాలతో అయ్యవారికి అమ్మవారికి సన కూ <tries>

పసుపు కుంకుమ విభూది రసాలతోటి అన్నిటితోటి కూడా అభిషేకం జరిగింది కార్తీక మాసం ప్రారంభం శివపార్వతులకు కుమారస్వామికి విఘ్నేశ్వరుడికి అందరికీ కూడా మన పూర్వక నమస్కారములు అందరికీ ఆశీర్వదించి కార్తీక మాసం అంతా మా పూజలు అందుకొని మమ్మల్ని చక్కగా నియమించండి స్వామికి అన్ని రకాలతో అభిషేకాలు అయిపోయిన తర్వాత మరియు మళ్ళీ కూడా స్వచ్ఛమైన నీళ్ళతోటి అమ్మ స్వామికి అమ్మకి అభిషేకం అయింది చూడండి ఎంత చక్కగా ఇప్పుడు స్వామికి పుష్పాభిషేకం मृगवस्त्रं हरितपञ्चमनवस्त्रं देहं गङ्गामन्वस्त्रं मृगवस्त्रं मन्दवस्त्रं गोर्धाजमन्वस्त्रं प्रजापतिं भातुन्वस्त्रेण ओ नम शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय మ శివాయ ఈరోజు కార్తీక మాసం అమ్మవారికి స్వామికి అందరికీ కూడా వినాయకుడికి కుమారస్వామికి చక్కగా అభిషేకం అయ్యాయి పూలాభిషేకం అయ్యింది అందరూ కూడా చూసి తరించండి స్వామిని అమ్మవారిని ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ కార్తీక మాసం మొదటి రోజు స్వామివారికి అభిషేకాలు అన్నీ చేస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది స్వామికి ఇష్టమైన అభిషేక ప్రియుడు కాబట్టి అన్నింటితోటి అభిషేకాలు చేసి పూలతో అభిషేకం చేసేసరికి చూడండి స్వామి పూల ఆసనంపై కూర్చున్నట్టుగా ఉన్నారు స్వామి అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు చూసారా శివ పార్వతులు ఇది శివశక్తి స్వరూపము మా దేవాలయంలో స్వామి ఈ రకంగా ఈరోజు కలువుతీరి ఉన్నారు